మన ఆయుర్వేదం కి అందరికీ స్వాగతం నేను మీ ఝాన్సీ సో రోజు మనతో ఒక స్పెషల్ స్పెషల్ గెస్ట్ ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూవ్ శర్మ గారు ఎన్నో వంటింటి చిట్కాల్లో మనకు అందిస్తున్నారు ఎంతో ఆయుర్వేద వైద్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు సో ఈ రోజు కొన్ని మంచి టాపిక్స్ సార్ని అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ కొందరు యువకులు పుట్టుకతోనే ముసలి వాళ్ళు అన్నట్టుగా అందరికీ రీసెంట్ టైమ్స్లో మూకాళ్ళ నొప్పులు పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ కూడా ఇంతకు ముందు కూడా మనం వీడియో చేసామో మంచి రెస్పాన్స్ వచ్చింది ఇంకేదైనా మెడికేషన్ గాని లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ మోకాళ్ళ నొప్పులు ఫేస్ చేసే వాళ్ళు మార్చుకుంటే మంచిది అంటారా ఆహార పరంగా ముందు మార్పు జరగలమ్మా చిన్న వయసులో మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలి పెద్ద వయసులో మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పటికీ అది మరీ వేధించి పీడించి బాధించి ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే చిన్న వయసు నుంచే జాగ్రత్త పోవడం చాలా చాలా మంచిదమ్మా ఇప్పుడు మీరే చెప్పారు చిన్న వయసు నుంచే మోకాళ్ళ నొప్పులు మొదలవుతున్నాయి కాబట్టి ఏంటంటే చిన్న వయసు నుంచే కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల చిన్న వయసులో మోకాళ్ళ నొప్పులు రావు పెద్ద వయసులో వచ్చినప్పటికీ పెద్దగా ఇబ్బంది పెట్టవు సో ఆహార పరంగా ఎలాంటిదమ్మా కొంచెం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారమ్మా చిన్నపిల్లలకి పెద్దలు ఆ పద్ధతిలో ఆహార విధి విధానాలు అలవాటు చేయాలన్నమాట ప్రోటీన్ ఫుడ్ తర్వాత న్యాచురల్ ఫుడ్ బాగా అలవాటు చేయాలమ్మా సో నేచురల్ ఫుడ్ అంటే ఈ వెజిటబుల్స్ తర్వాత ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ ఇట్లాంటివి ఆహారంలో కొద్ది శాతం అంటే మరి చిన్నపిల్ల చిన్న పిల్లలకైతే పూర్తి శాతం అంటే వాళ్ళు వాళ్ళు తినడానికి ఇష్టపడరు కాబట్టి క్రమక్రమంగా అలవాటు చేయాలి కాబట్టి కనీసం వాళ్ళు తీసుకునే ఆహారంలో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఫుడ్ అలవాటు చేయడం మొదలు పెట్టాలి అట్లే నేను చెప్పినట్టు ప్రోటీన్ అనేటువంటి ఆహారం ఈ నాచురల్ ఫుడ్ లోనే చాలా వాటిలో ప్రోటీన్ ఆహారం ఎక్కువ ఉంటుందమ్మా మాంస కుర్తలు సో ఈ విధంగా చేస్తూ ఇంకోటి ఏమంటే సెడెంటరీ లైఫ్ కాకుండా చిన్న పిల్లలకి మరి స్కూల్ గోయింగ్ పిల్లల నుంచి కూడా కనీసం రోజు ఒక అరగంట గంట సేపు ఏదో ఒక ఎక్సర్సైజ్ వ్యాయామం అలవాటు చేయించాలమ్మా రోజు స్కూల్స్ లో చేయించడం చేయించకపోవడం స్కూల్ వాళ్ళ బాధ్యత బట్ పేరెంట్స్ బాధ్యత ఏం చేయాలంటే వీళ్ళు కంపల్సరీగా మాత్రం రోజు కనీసం ఒక అరగంట సేపు పిల్లలకు ఆ ట్రై ఆఫ్ ట్రైనింగ్ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందమ్మా ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు ఇంట్లో పెద్దలు తీసుకోగలిగితే మరి మోకాళ్ళ మొప్పుల సమస్య నుంచి చాలా రక్షణ పొందవచ్చు అమ్మా సరే మరి మోకాళ్ళ నొప్పలు వచ్చాయి దీనికి చికిత్స ఏంటంటే ఇంతకు ముందు కూడా చాలా చాలా వీడియోస్ లో మనం చెప్పాము అనేక రకాల ఫార్ములాస్ చెప్పాము ఆ ఫార్ములాస్ ను చాలా మంది వాడి వాటిని సద్వినియోగం చేసుకుని ఫీడ్బ్యాక్ కూడా మనకి ఇవ్వడం జరిగింది చాలా చక్కటి ఫార్ములాస్ సార్ మీ ఫార్ములాస్ అన్ని చాలా సింపుల్ గా ఉంటాయి తయారు చేసుకోవడం ఈజీగా ఉంటుంది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్ వస్తాయని కూడా చెప్పడం జరిగిందమ్మా సో ఈ రోజు కూడా ఈ వీడియోలు కూడా అలాంటి ఫార్ములా నేను చెప్తాను అమ్మా సో కేవలం మూడు పదార్థాలు ఫస్ట్ పదార్థము కన్నతల్లిలా కాపాడేటువంటి కరకాయ చూర్ణం కన్నత కరకాయ చూర్ణానికి సమస్తమైనటువంటి వ్యాధులను తగ్గించేటువంటి గుణం ఉంది అందులో భాగంగా మోకాడు నొప్పి కూడా చాలా సులువుగా తగ్గిపోతుంది సూక్ష్మలో మోక్షం సో ఈ కరకాయ పెచ్చుల యొక్క చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోవాలి మనకు మార్కెట్ లో దొరుకుతుంది లేకపోతే మనం సొంతం కూడా కరకాయలు తెచ్చుకొని దంచేసేసి ఆ యొక్క పెచ్చులు రెండు మూడు రోజులు ఎండించేసేసి కాస్త వేయించేసి పౌడర్ తయారు చేసుకోవచ్చు సో వామన వేయించి చేసినటువంటి చూర్ణం వంద గ్రాములు షొంటి చూర్ణం యాభై గ్రాములు అమ్మా కరకాయ పిచ్చల యొక్క చూర్ణం వంద గ్రాములు వామును వేయించి చేసినటువంటి చూర్ణం వంద గ్రాములు షొంటి చూర్ణం యాభై గ్రాములు కేవలం ఈ మూడు పదార్థాలు అమ్మా ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఉపయోగపడేటువంటి అంటే అందరికీ ఉపయోగపడేటువంటి ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు బీపీ వ్యాధిగ్రస్తులకు వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకు అందరికీ ఉపయోగపడేటువంటి దివ్యమైనటువంటి ఔషధం మనకు తయారైనట్లే అందరూ వాడుకోవచ్చు అమ్మా మోకాళ్ళ నొప్పుల సమస్యకి ఇంకా బ్రాహ్మణం సో ఈ మూడు పదార్థాలు కలుపుకోవడం వల్ల మనకి దాదాపు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఔషధం రెడీ అయిపోతుందమ్మా సో ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఔషధము అంటే వంద గ్రాములు ముందే చెప్పాము కరకాయ పచ్చలు వంద గ్రాములు వాము వాము వేయించిన చూడము యాభై గ్రాములు షుంటి పొడి సో మొత్తం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయింది కదమ్మా ఇది ఒక సీసాలో నిలవ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు రాత్రి ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందమ్మా జస్ట్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తీసుకొని లేదా హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ ఆ పౌడర్ కలిపేసి తీసుకోవాలి కేవలం టూ టైమ్స్ అమ్మా మార్నింగ్ నైట్ బిఫోర్ ఫుడ్ ఒకవేళ వయసు చిన్న అయితే అంటే ఏదో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఇరవై ఇరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పెయిన్స్ వస్తున్నాయి కదమ్మా వాళ్ళకైతే పావు టీ స్పూన్ సరిపోతుందమ్మా ఓకే సో పెద్దవాళ్లకు నేను చెప్పినటువంటి ఈ యొక్క డోసు మరి చిన్న పిల్లలకి అదే చిన్న వయసు వాళ్ళకైతే పావు టీ స్పూన్ రోజు సార్లు వాడుకున్నా సరిపోతున్నాం ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు వాడుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పల్లో చాలా అద్భుతంగా పనిచేస్తున్నా మోకాళ్ళ నొప్పుల వల్ల కలిగేటువంటి బాధ మంట పోటు సలుపు అసౌకర్యము ఇలాంటివన్నీ తగ్గిపోతాయి అదేవిధంగా ఈ యొక్క ఔషధాల యొక్క ప్రత్యేకత ఏంటంటే మా ఈ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ మజిల్స్ ఏవైతే అన్నాయో మజిల్స్ కండ్రాలు తగ్గించేస్తాయి తగ్గిచ్చేస్తాయమ్మా కండాలలో మంచి చైతన్యాన్ని కలగజేస్తాయి సంకోచ వ్యాకోచాలను బాగా కలగ చేసేసి ఆ కండ్రాల భాగంలో కీళ్ళ భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉపయోగపడతాయి అమ్మా ఈ యొక్క నేను చెప్పినటువంటి ఔషధాలు కూడా అంతేకాకుండా ఈ మోకాళ్ళ భాగంలో కార్ట్లేజ్ అనేటువంటి ఒక మృదులాస్తిని దెబ్బ తినకుండా ప్రొటెక్ట్ చేస్తాయి అదేవిధంగా ఫ్లూయిడ్ ఉత్పత్తి అవుతుంటుంది మా గుజ్జు అంటారు ఆ మోకాళ్ళ గుజ్జు బాగా ఉత్పత్తి అయ్యేందుకు అదేవిధంగా త్వర త్వరగా తగ్గిపోకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధాలు కాపాడతాయి ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి మనం అంటే కీళ్ళకు సంబంధించినటువంటి ఈ యొక్క సెల్స్ కణాలు దెబ్బ తినకుండా అదే అదేవిధంగా ఎముకలకు సంబంధించిన కణాలు దెబ్బతికుండా రక్షించేందుకు కండరాలకు సంబంధించినటువంటి కణాలు కణజాలను దెబ్బతిని రక్షించేందుకు సదా కాపాడుతూ సదా రక్షిస్తుండేటువంటి పరిస్థితి ఈ మూడు ఔషధాల్లో ఉందమ్మా ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ యొక్క కరకాయ ప్రచులలో ఈ కెఫిక్ యాసిడ్ అదేవిధంగా చెబ్రిక్ యాసిడ్ అదేవిధంగా అరమినో గెలక్ట్రాన్సు ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉన్నట్లు అధ్యయనం ద్వారా కూడా రుజువు చేశారు మనం సో ఈ యొక్క అరమినో గెలక్ట్రాన్స్ యొక్క గుణం ఏంటంటే ఇన్ఫ్లమేటరీ ఏజెంట్కి పనిచేస్తాయి మోకాడు నొప్పులు అనేటువంటి సమస్య ఉందంటే ఆ మోకాడు నొప్పులో సమస్య ఉన్నప్పుడు ఆ భాగంలో కొన్ని రకాలైనటువంటి టీఎన్ఎఫ్ ఆల్ఫా ఇంటర్ లికిన్స్ సైటోకైన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతాయి ఇవన్నీ హానికారకమైనటువంటి పదార్థాలు ఈ యొక్క పదార్థాలు ఉత్పత్తి తగ్గించేందుకు ఈ అరబినో ఎలక్ట్రాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు కరకాయలు ఉన్నాయి కాబట్టి ఉపయోగించాయమ్ అదేవిధంగా వాములో థైమాలు తైమక్ కునాలు ఇలాంటి రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నొప్పి తగ్గేందుకు అదేవిధంగా మోకాళ్ళ భాగంలో ఆ మోకాళ్ళ యొక్క ఆ యొక్క భాగాన్ని కీళ్ల భాగాన్ని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ఉపయోగపడతాయి అట్లే ఈ షొంఠి జింజరాలు షాగోలు రసాయన పదార్థాలు కూడా నొప్పి తగ్గించేందుకు ఉపయోగపడమే కాకుండా మో కీళ్ల భాగాన్ని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ఉపయోగపడతాయి సో మల్టిపుల్ బెనిఫిట్స్ కాబట్టి పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మరి చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఈ యొక్క ఒంటింటి ఔషధం ఏదంటే దీని అగ్రస్థానంతో చెప్పవచ్చు ఓకే సో ఎవరైనా గానీ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నా పెద్దవాళ్ళు గానీ చిన్నవాళ్ళు గానీ డోసెస్లో చిన్న మార్పులు చేసుకొని ఎవరైనా యూజ్ చేయొచ్చు తప్పకుండా యూస్ చేయండి ఒక వన్ మంత్ టూ మంత్స్కి మీకు రిజల్ట్ వస్తుంది అండ్ ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్న కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది